శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. పుండ్రైర్ద్వాదశభిర్యుతం విలసితం దండైస్త్రిభిర్మండితం కాషాయేన శిఖోపవీతరుచిరం దోర్మూలచక్రాంబుజం ఆసీనం జలజాసనైశ్చ తులసీ పద్మాక్షమాలాంచితం యుక్తం చాంజలిముద్రయా రవినిభం శ్రీభాష్యకారం భజే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నేటి పాశురము ఉన్దు మదగళిత్త నోదాడ తోళ్వలియన్ నన్దగోపాలన్ మరుమహళే నప్పిన్నాయ్ కన్దం కమళుం కుడలీ కడై తిరువాయ్ వందు ఎంగుం కోహియనైత్తనగాణ్ మాధవి పందల్ మేల్ పలకాల్ కుయిల్ నంగల్ కూవినగాణ్ పందార్ విరలియున్ మైత్తునన్ పేర్పాడ செந்தாமரைக்கையால் శీరార్ వళయొలిప్ప వందు తిరవాయ్ మహిందు ఏలోరెంపావాయ్. నేటి పాసురంలో గోదాదేవి లక్ష్మీ పురుషకారం యొక్క మహాత్మ్యాన్ని మనకు తెలియజేస్తుంది. అసలు పురుషుడంటే పూర్ణః పురుష ఉచ్యతే, పురుషుడంటేనే పూర్ణుడని. దీన్ని బట్టి పురుషకారము అంటే పురుషం కరోతీతి పురుషకారః, పూర్ణునిగా చేయునది అని. ఎవరిని? పరమాత్మని. దేనితో అంటే గుణములతో. మరి పరమాత్మకి గుణములు ఉండవా అంటే ఉంటాయి, కానీ మరుగున పడి ఉంటాయి. ఎందువలన అంటే స్వామి యొక్క స్వతంత్రత వలన. స్వామి జీవులు ఎన్ని పాపములు చేసినా అతను పశ్చాత్తాపము చెంది శరణు వేడితే ఎందుకు అతన్ని శిక్షించక రక్షించాలి అంటే లక్ష్మీదేవి యొక్క పురుషకారం వలన. అందుకే అమ్మవారికి శ్రీ అని పేరు. అంటే శ్రూయతే శ్రావయతీతి శ్రీ. స్వామికి మన బాధను విని వినిపించునది అని. ఏమని విన్నవిస్తుంది? అపిచే సుదురాచారః భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమస్తవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ అని స్వామియే భగవద్గీతలో చెప్పుకున్న విషయాన్ని గుర్తు చేస్తుంది. అంటే ఎటువంటి దోషములున్న దురాచారి అయినా అనన్య భక్తితో తనను ఆరాధిస్తే వారిని రక్షిస్తాను అని స్వామి చేసుకున్న ప్రమాణాన్ని తిరిగి గుర్తు చేస్తుంది. కరుణ కలిగిన వాడే పరమాత్మ కదా, మరి ఆ కరుణయే పురుషకారమైన లక్ష్మీదేవి. అందుకే శ్రద్ధయా దేవో దేవత్వమశ్నుతే అంటారు. లక్ష్మి ఉంటేనే స్వామి పరమాత్మ అవుతాడు. మనకు దైవం లక్ష్మీ సహితుడైన నారాయణుడు శ్రీమన్నారాయణుడు అనే విషయాన్ని గోదాదేవి స్పష్టపరుస్తుంది. స్వామి పరవాసుదేవునిగా ఉన్నప్పుడు శ్రీభూనీలాదేవేరులతో పురుషకారాన్ని అనుగ్రహిస్తాడు. అదే రామునిగా ఉన్నప్పుడు సీతాదేవి మనకు పురుషకారము. ఏమవుతుందండి పురుషకారం వలన అంటే మనం పరిపూర్ణంగా స్వామి యందు అనన్య భక్తిని పొందగలం. ఎలాగా అంటే రామాయణంలో స్వామి హనుమ అప్పటి వరకు సుగ్రీవుని మంత్రినని ఫలానా వారికి చెందినవాడినని చెప్పుకున్నప్పటికీ సీతాదేవి సందర్శనానంతరం అమ్మవారితో సంభాషణ అనంతరం దాసోహం కోసలేంద్రస్య, నేను స్వామి యొక్క దాసుణ్ణి అని చెప్పుకున్నాడు. స్వామి హనుమ యొక్క నమస్కార క్రమము కూడా మారింది. మొదట్లో ససూర్యాయ మహేంద్రాయ పవనాయాత్మయోనయే అని చెప్పుకున్న సీతాదేవి యొక్క అనుగ్రహం లభించుటచే నమోస్తు రామాయ చ లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయ అని అనగలిగారు. అది పురుషకార యొక్క ప్రభావము. మరి కృష్ణావతారంలో పురుషకార స్వరూపిణి ఎవరు అంటే నప్పిన్న పిరాట్టి అనగా నీలాదేవి. మహాభారతంలోనూ హరివంశంలోనూ నీలాపరిణయం మనకు కనిపిస్తుంది. ఈవిడ యశోద యొక్క తమ్ముడైన కుంభుని కుమార్తె. ఈమె ఎంతో గుణవతి రూపవతి అగుటచే పిన్నాయని, నల్ల పిన్నాయి, నప్పిన్నాయి అని ద్రవిడ భాషలో వ్యవహరిస్తారు. పూర్వాచార్యులు ఓంకారంకు అర్థం చెబుతూ అకారం అంటే పరమాత్మ అని, మకారం అంటే జీవుడని, ఉకారం అంటే పురుషకార స్వరూపిణి అయిన లక్ష్మీదేవి అని చెప్పారు. ఆ విషయాన్ని తెలియజేస్తున్నదా అన్నట్లు నేటి పాసురాన్ని కూడా ఉకారంతో మొదలుపెట్టింది గోదాదేవి. ఉందు మదగళిత్తన్ ఓదాడ తోళ్వళియన్ నందగోపాలన్ మరుమహళే నప్పిన్నాయ్. మదజలము స్రవించగల ఏనుగులు అంటే యుక్త వయస్సులో ఉన్న ఏనుగుల వంటి భుజబలము కలిగిన నందగోపుని కోడల నప్పిన్నాయ్ నీలాదేవి. ఇక్కడ ఒక విషయాన్ని గోదాదేవి తెలియజేస్తుంది. వసుదేవుడు నందుడు మంచి స్నేహితులు. అందుకే వసుదేవుని యొక్క గజబలమును నందుని వద్ద ఉంచాడట. మరి ఆ గజములన్నింటికీ కాపాడువాడు అంటే ఆ గజముల్లో ఏవైనా లొంగకపోతే దాన్ని లొంగదీయగల శక్తి కూడా కలిగినవాడు అని. అంతేకాదట, ఏనుగు వంటి కృష్ణుని రక్షించువాడు అని కూడా చెప్పవచ్చు. ఏనుగు ఏ విధముగా అయితే గంభీరతను రాజసాన్ని చూపుతుందో అటువంటి గోపాలకుడైన కృష్ణుని రక్షణ చేయువాడు. ఈ ఉపమానాన్ని అనుసరించి కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో గోదాదేవి తండ్రి అయిన విష్ణుచిత్తుని వర్ణిస్తాడు. అందుండెన్ ద్వయసద్మ పద్మవదనుండు అశ్రాంత యోగాందూబద్ధ మధుద్విషద్విరదుడు అన్వర్దాభిధానుండు ఉరు ఛందోబృంద తదంతవాగపఠనా సంజాత తర్జన్య నిష్పందద్వైత సుసంవిదాలయుడు నిష్టన్ విష్ణుచిత్తుండటన్ అంటాడు. ఆ పద్యంలో అశ్రాంత యోగాందూబద్ధ మధుద్విషద్విరదుడు అంటే నిత్యము స్వామినే ధ్యానం చేస్తూ భక్తి అనే గొలుసుతో మధుద్విషద్విరదుని బంధించాడు, మధుసూదనుడు అనే ఏనుగుని బంధించాడు అని చెప్తాడు. ఈ పాసురంలో నందుని కోడలిగా నీలాదేవిని చెప్పింది. అందున ముందు పాసురంలో గొప్ప దాతగా నందుని చెప్పి ఈ పాసురంలో నందుని యొక్క గొప్ప పరాక్రమాన్ని చెప్తుంది. ఎందుకంటే సుందరకాండలో సీతాదేవి హనుమకు తనను తాను పరిచయం చేసుకుంటూ స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః అని చెప్తుంది. అంటే దశరథుని కోడలిని అని చెప్పుకుందట. అంటే వివాహిత అయిన స్త్రీని వారి మామగారి పేరుతో ఫలానా వారి కోడలను వ్యవహరించాలట. అంతేకాదు శత్రుసైన్య ప్రతాపినః అని ఎంతో పరాక్రమవంతుడైన వాడని కూడా చెబుతుంది. అందుకే మాకు పురుషకారం చేసి పెట్టి ఆహా నందుని కోడలు కాబట్టి వారి వ్రతముకు సాఫల్యాన్ని చేకూర్చింది అనే పేరు మీ మామగారికి తెచ్చిపెట్టమ్మా అని చెబుతుంది.
కందం కమజుం కుഴలి కడైతిరువాయ్ సహజమైన సుగంధము కలిగిన కేశపాశము కలదానా తలుపు తీయవమ్మా అంటుంది. ఎందుకంటావేమో తెల్లవారింది, అందుకు సంకేతం కోషి అణైత్తనగాన్ కోళ్లు కూస్తున్నాయి. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిల్నంగల్ కూవినగాన్ మాధవీలతల పందిరిపై ఎన్నో కోయిలలు కూజంతములు చేస్తున్నాయి. అంటే ఇదే వైకుంఠమైతే మాధవీలతలంటే లక్ష్మీత్వము నిండిన భక్తశిఖామణులు కోయిల్లై శృతులతోనూ ప్రబంధములతోనూ స్వామిని కీర్తిస్తున్నారు. పందార్ విరలి ఉన్మైత్తునన్ పేర్పాడ చేతిలో పూలబంతి కలదానా అంటుంది. అంటే ముందు రోజు స్వామికి నీలాదేవికి బంతులాట జరిగిందట. ఎవరైతే బంతిని వదలక పట్టుకుంటారో వారు గెలిచినట్టు. మరి స్వామి ఓడిపోయాడట. ఆ జయసూచకంగా ఒక చేత బంతిని మరొక చేతితో స్వామిని కలిగి ఉన్నదంట. ఆ బంతి ఏమి అంటే ఈ బ్రహ్మాండమే. ఈ లోకములన్నింటికీ నాయకురాలు నీలాదేవి. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసి అన్నట్లు ఈ జగత్తంతటికీ నాయకత్వము పరమాత్మయందు ప్రీతిని కలిగి ఉన్నదట. అందుకే ఉన్మైత్తునన్ పేర్పాడ బావయన కృష్ణుణ్ణి కీర్తించుటయే వ్రతముగా కలిగిన మమ్మల్ని కరుణించి సెందామరైక్కయ్యాల్ సీరార్ వళయొలిప్ప వందు తిరవాయ్ మగిళిందు ఎర్ర తామరల వంటి చేతులతో అందమైన గాజులు శబ్దించగా తలుపులు తీయి అంటుంది. ఈ పాసుర పాదానికి ఒక గొప్ప ఐతిహ్యాన్ని చెబుతారు మన పెద్దలు. భగవద్ రామానుజులు వారి ఆశ్రమ ధర్మాన్ని అనుసరించి భిక్షాటన చేసేవారు. సాధారణంగా యతులు ఏమైనా స్తోత్రములు పారాయణ చేసుకుంటారు ఆ సమయంలో. కానీ రామానుజులు మాత్రం కేవలం తిరుప్పావైనే పారాయణ చేసేవారట. అందున ఈ పాసురాన్ని పారాయణ చేస్తూ ఉంటే రామానుజుల పూర్వాశ్రమం మామగారైన శ్రీశైలపూర్ణులు ఇంట్లో నుంచి అత్తుడాయ్ అనే ఆమె ఈ విధముగా సెందామరైక్కయ్యాల్ ఎర్రని తామరల వంటి చేతులతో తలుపు తీస్తూ ఉంటే ఆమెలో గోదాదేవి సాక్షాత్కరించిందట రామానుజులకు. అంతటి ఆర్తితో వారు తిరుప్పావై చదివేవారట. అప్పటి నుంచి వారికి తిరుప్పావై జీయరు అనే తిరునామం వచ్చింది. అంటే ఆచార్యులకే పేరు తెచ్చిపెట్టిన పాసురం అన్నమాట నేటి పాసురము. అటువంటి దివ్యమైన ప్రబంధాన్ని మనకు అందించిన గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.